ఇవాళ మన ఫస్ట్ నైట్ నీకు తాండమే. సుక్క చూపితా, సుక్క చూపితా. రారా నా బట్ట, ఐదు నిమిషాలలో నా లవరత్తాను, నేను వెళ్ళిపోతానా? నీకు శోభనం కావాలన్నా సావు కావాలన్నా? నీకు శోభనం కావాలన్నా సావు కావాలన్నా? అమ్మతోడు నాకు ఒక ఐదు నిమిషాలు టైం, జీవితంలో ఇంకొకసారి నీకు కనవాడా, జీవితంలో ఇంకొకసారి నీకు కనవాడా. ఒక్కవేళ నువ్వు నాతో ఉన్నావు అనుకో, నిన్ననే కొత్త డ్రమ్ ఆర్డర్ చేసిన, నిన్ను ముక్కలు ముక్కలు చేసిన అలా వారదెంకా, నిన్ను ముక్కలు ముక్కలు చేసిన అలా వారదెంకా. నేను నీతో నుండా ఐదు నిమిషాలు రెండు నిమిషాలు దాన్ని దెంగిత్తా, ఐదు నిమిషాలు రెండు నిమిషాలు దాన్ని దెంగిత్తా. దెంగే నువ్వు దెంగే. లౌడల పెళ్లి ఇంకొకసారి పెళ్లి చేసుకున్నా జీవితంలో, లౌడల పెళ్లి ఇంకొకసారి పెళ్లి చేసుకున్నా జీవితంలో.
ఏం చేస్తున్నావు జనని?
పప్పుచారు చేస్తున్నా సిద్ధు.
ఓ జనని, ఒకవేళ నేను రెండో పెళ్లి చేసుకున్నానే అనుకో, నువ్వేం చేస్తావు? చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను తిమింగలము స్వాహ. నేను జస్ట్ నేను రెండో పెళ్లి చేసుకున్నానే అనుకో అని అన్నాను బంగారం. దానికే నువ్వు సిలిండర్ పై పీకి నొక్కేసా, సిలిండర్ పై పీకి నొక్కేసా, దెబ్బకి సచ్చి ఊరుకున్నావు. హే టమాటా గింజే, టమాటా గింజే, వెరీ నైస్. పద. చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను తిమింగలము స్వాహ.
డాడీ, నీకోసం డ్రాప్ తీసుకొచ్చిన.
నాకెందుకురా డ్రాపు?
మీ కళ్ళల్లో ఏనికి డాడీ?
డ్రాప్ నాకెందుకు తెచ్చినావు బిడ్డ? నా కళ్ళు మంచిగానే ఉన్నాయి కదా బిడ్డ, నాకు మొత్తం కనిపిస్తానే, మంచిగానే కనబడతాను.
నీకు అంత కనిపిస్తుంది కానీ మరి నేను కనిపిస్తలేనా? గుద్ద కింద ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, ఒక పోరిని చూసి పెళ్లి చేయాలని తెలియదా పోరానికి? నా కష్టం నీకేం తెలుసు?
ఓ అమ్మ మంచి గలు పైసలు అట్టినా అరే బాబు కుప్పలు తీరా మంచిది నువ్వు. అగు ఏమైంది అందరు ఎటు రుకుతుర్రా?
కోటేశ్వరరావు కొడుకు వాళ్ళని పట్టుకొని లేచిపోయిండట, అందుకే పోతున్నాం చూస్తే.
కావాలి మంచిగా అయిందిరా. అని జామ్ బాగా మంచిగా అయింది, గట్లనే కావాలరా. ఒక్కోడే కొడుకు బాగా పొగరానికి. నా బిడ్డ చూడిపో, గది బీ ఉంటది, ఏం చదువురా అది?
BTech BTech.
ఆ నా బిడ్డ చూడిపో, హైదరాబాద్ ఎంత మంచిగా చదువుతుందో. ఆవు గాని ఎవరి బిడ్డతో లేచిపోయింది అక్క?
ఈ బిడ్డనే దొరా, ఈ బిడ్డనే దొరా.
ఎంత మంచి నోట్లు కలిగి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఏం జాగా వాంగింది?
మగ బువ్వా కొడక రే పదివేలు ఫైన్ కట్టరా నువ్వు.
పదివేలు ఫైన్ వాడిని ఎక్కమని ఏనమ్మడ్డాడు రూపాయి నిమ్మకాయకు పదివేలు పైన. నీ చేలోకి నిమ్మకాయలు దొంగతనానికి కాదు కదా, ఏదో ఉచ్చ ఎర్రగొచ్చింది అని నిమ్మకాయలు కోసుకొని పోదామని వచ్చే నువ్వు రూపాయి నిమ్మకాయకు నా యాతని పదివేలు ఫైన్ ఇచ్చావా?
హలో బేబీ, రేపు ఇంటికి వచ్చేసి, మా ఆయన ఉన్నాడు.
మరి మీ ఆయనకు దొరికిపోతే?
ఏముంది, డ్రమ్ రెడీగా ఉంది కదా.
బాయ్, మళ్ళీ చేస్తా.
సరే కల్దామా?
మీ బావ ఇంకా రాలేదు కదరా?
బావ రాకపోవడం బ్యాక్ సీట్ లో ఉన్నాడుగా.
సాంగ్స్ వింటున్నాను. ఏంటి లేటు? పద వెళ్దాం.
నీ ఫోన్ నా దగ్గర ఉంది కదా, సాంగ్స్ ఎలా వింటున్నావు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి
అయిపోయింది, బతికి అయిపోయింది. నీకు చెక్కేస్తారు రోజంతా.
అన్న ఒక ప్యాకెట్ ఇయ్య.
ప్యాకెట్లు అంటే అరే తమ్మి, నిన్ను యూస్టర్ కూడా నువ్వు బాలయ్య కూడా తమ్మి.
నీ లొల్లమ్మ బద్దలు అసలు ఇక ఏం లేదు, నువ్వు మీ ఇంటికి పో, మా ఇంటికి పోతా నేను. ఈ సూచన నాకు ఎట్లనే చెప్తాడు, ఇంటికి పోతే గుద్దలు రోకలు నొక్కుతాడు మా అయ్యా.
రే మందుగా సిగరెట్ కానీ తాగుతావు నువ్వు?
సార్ ఇప్పుడే తాగేసి వచ్చానులేండి, మరో వదిలేండి.
ఏమైందిరా?
హలో, ఎవరు అనుకుంటున్నావు నువ్వు? డాటర్ డాటర్ ఆఫ్ సంధ్యారాణి ఇక్కడ తెలుసా?
ఏమైందమ్మా?
చూడు మమ్మీ, నేను నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినా కదా, అక్కడ నుంచి వెళ్ళి ర్యాపిడో బుక్ చేసుకున్నా. నైన్టీ రూపీస్ అయిందట. హండ్రెడ్ రూపీస్ ఇస్తే టెన్ రూపీస్ టిప్పు కింద ఉంచుకుంటాడట.
పోనీలే అమ్మా, పది రూపాయలేనంట కదా, చిల్లర లేవేమో ఇడిచిపెట్టు. నువ్వు ముందు ఇంట్లో.
పది రూపాయలు అంటే ఏమనుకుంటున్నావు మమ్మీ? పది రూపాయలకి ఏమేమి వస్తాయి నీకు తెలుసా? పది రూపాయలకి పాల ప్యాకెట్ అయితే టీ పెట్టుకుని తాగొచ్చు, పది రూపాయలతోని కర్డ్ ప్యాకెట్ అయితే మజ్జిగ వేసుకుని తాగొచ్చు, పది రూపాయలతోని మ్యాగీ అయితే టూ మినిట్స్ లో మ్యాగీ వేసుకుని తినొచ్చు. అట్లా పది రూపాయలతోని ఫేర్ అండ్ లవ్లీ బిస్కెట్ ప్యాకెట్లు ఎన్నో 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 వస్తాయి. నీకేం తెలుసు పది రూపాయలు అంటే?
చూసినావా అక్క, మన బంగారు తల్లికి ఎన్ని తెలివితేటలు.
అది నా కూతుర్రా, నా కూతురు.
ఎందుకు సీన్ చేస్తున్నా? మూసుకొని లోపలికి పో.
అరే తావురా, అయ్యో ఏ అద్దన్నా, నేను మా పిల్లకి మాటిచ్చినా. పోరికి మాటిస్తే తాగరా? ఏ చల్ తాగు, మోడి కదా. అద్దన్నా తిడతా అన్న అది. నువ్వేం మనిషి, పోరికి మాట ఇచ్చిన తాగా తాగబే.
అద్దన్నా తిడతా అన్న, మళ్ళీ అద్దు.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి.
అరే నువ్వు ఒక పని చెయ్యి.
వాడిన రోజులను వాడి ఇలా వరద ప్రాంతాలు పంపించేస్తావా? నాశనం అయిపోతారా రే, అడుక్కు తినిపోతావు, సంక నాకిపోతావు, గ్యారంటీ.
పోయినసారి అంటే ఏదో పాపం లేని వదిలేసా. నువ్వు పెగ్గు దాగి రెండు పెగ్గులు దాగి ఊరికే రచ్చ రచ్చ చేస్తే గొయ్యి తీసి పొయ్యిలో కప్పేటేస్తా. పట్టే నా ఫోన్ వస్తుంది, ఇప్పుడే రెండు నిమిషాలు వచ్చేస్తా.
ఎవరితో నువ్వు మాట్లాడుతుంది? రమ్యతో నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావా లేదా?
రమ్య ఎవర్రా? నా బాస్తో మాట్లాడు.
బాస్ అమ్మా, అప్పుడే నిక్ నేమ్ కూడా పెట్టేశావు రమ్యకి. రమ్యతో మాట్లాడుతున్నావు నువ్వు? రమ్యతో.
ఏయ్, ఏమైందిరా?
వాడిని చంపేయాలి.
ఏమైంది?
వాడు నన్ను మోసం చేశాడు.
ఏమైంది?
వాడు రమ్యతో మాట్లాడుతున్నాడు.
ఏయ్, పో, ఏయ్, ఏయ్, పోరా.
నేను కూడా పట్టాను. మా బాస్ తో మాట్లాడుతుంటే మాట్లాడితే రమ్య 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 అంటున్నాడు వాడు. ఏయ్, ఏం చేస్తున్నా?
వాడు నన్ను గొయ్యి తీసి కప్పెడతా అన్నాడు కదా.
గొయ్యి తీసి గొయ్యిలో కప్పెట్టేస్తా.
రమ్మన్నాడు. ఇప్పుడు వాడిని కప్పెత్తాను నేను. గుంట తీసి నన్ను కప్పెడతా అన్నాడు మావా. వాడినే గుంట తీసి కప్పెడతాను నేను.
అమ్మో అమ్మాయి, వీడు ఏదో చేసేటట్టున్నారా ఈ రోజు నన్ను. ఎస్కేప్ అయిపోవటం బెటర్.
ఏంటన్నా మంచి తాగినట్టున్నారుగా? ఈ తమ్ముడు నాడే కనీసం గుర్తిద్దాం, ఒక పెగ్గు పోద్దామని ఏం లేదుగా. రేపు కలుసుకుందాం సరే.
వీళ్ళందరూ ఎస్కేప్ అయిపోయి నన్ను బుక్ చేశారు ఇంద్ర.
రమ్యాన్ని బాగా పటాయించావు కదరా నువ్వు.
పోదాం పెళ్లికి.
అరే గిట్లా వచ్చినావేంద్రా? షూ లేవురా.
షూలు ఎండలేరా? పెళ్లి ఎవరిదిరా అసలు?
అరే పెళ్లిలో పెళ్లి కొడుకు వాళ్ళు అడిగిరు అనుకో పెళ్లి కూతురు తరపున అని చెప్పాలి, పెళ్లి కూతురు వాళ్ళు అడిగిరు అనుకో పెళ్లి కొడుకు తరపున అని చెప్పాలి.
మరి ఇద్దరు అడిగితే ఎట్లారా?
టెంట్ హౌస్ తరపున అని చెప్పుదాం.
మరి ఇద్దరు అడిగితే ఎట్లారా?
టెంట్ హౌస్ తరపున అని చెప్పుదాం.
అయితే మరి లేని నేను ఫోన్ చేయి, ఆని ఇంకా రమ్మని పట్టుకోదాం.
పెళ్లి ఎవరిది? టెంట్ కనిపిస్తాను చూడరా గాలే.
అరే ఓ సుల్లి కాదు మొన్న ముసలోడు చచ్చిపోతే దినాలు జరుగుతానని. ఓ సుల్లి కాదు మొన్న ముసలోడు చచ్చిపోతే దినాలు జరుగుతానని.
అరే దినాలైనా ఏదైనా మటన్ అయితే ఉంటాయి కదా.
రావులే.
కళ్ళు కనిపించలే నీకా? కళ్ళు నెత్తిన పెట్టుకుని తోలుతున్నా బండా? ఆ చూసేదానికి బానే ఉన్నావా? రోడ్డు మీద బండి ఎడ తోలాలి తెలియదు నీకా? నీకెవరు లైసెన్స్ ఇచ్చిందా?
హలో మిస్టర్, ఫస్ట్ నువ్వు ఫోన్ కట్ చేసి రోడ్డు చూస్తున్నాడు. రోడ్డు మీ తాత అనుకున్నావా ఏంది? ఆగు అసలు నీ పని చెప్తా నాకు.
ఆ నాకే నన్నే భయపిస్తున్నావు? మా ఏరియాకి వచ్చి నన్నే భయపిస్తున్నా? కానీ ఎవరు చేసుకుంటే చేసుకో, నేను కూడా చేస్తా. నేను కూడా చేసి చూపిస్తాను కానీ.
The number you are trying to call is currently not reachable.
మామా మామ ఇక్కడ ఉన్న ఒక పిల్ల వచ్చి గుద్దేసి ఎగస్ట్రాలు మాట్లాడుతా ఉంది మామ. అడిగితే వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి ఎవరిని పిలిపిస్తుందంట. నువ్వు రా మామ ఫస్ట్.
నేను రావాలంటే బండిలో పెట్రోల్ ఉండాలిరా.
పెట్రోల్ కూడా లేదా? చెంతు ఫోన్ పెట్టరా.
आप संपर्क करना चाहते हैं वह अभी स्विच्ड ऑफ है।
పిలుస్తాను కదా, వస్తున్నారా?
ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. నువ్వు ఫోన్ చేసిన వాళ్ళు వస్తున్నారా?
వస్తా అన్నారు కానీ పెట్రోల్ డబ్బులు వేయమంటున్నారు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సరే అండి, ఇంకేం చేస్తాం, వెళ్ళండి మీరు.
ఎక్కడి దాకా వెళ్తున్నారు మీరు?
నేను ఇక్కడ కేఫ్ దాకా వెళ్ళాలి.
డ్రాప్ చేయనా?
సరేనండి. మీరు చాలా మంచి వాళ్ళలాగా ఉన్నారండి.
Thank you అండి, మీరు కూడా.
డోర్ క్లోజ్ చేయి ఫస్ట్.
ఏం చేస్తుందో ఏంటో లోపల.
అసలు ఏంటి, నేను ఎన్నిసార్లు నీతో చెప్పాలి?
ఇంట్లో ఉంటేనేమో అలా గేమ్స్ ఆడుకుంటావు, బయటకేమో అలా ఫ్రెండ్స్ కోసం వెళ్ళిపోతుంటావు. అసలు నాతో టైం అనేది నువ్వు స్పెండ్ చేయవా? అసలు ఏంటి, నేను ఎన్నిసార్లు నీతో చెప్పుకోవాలి? ఇలా అయితే నాతో కావట్లేదు. నేను అసలు ఎంత చెప్తున్నా నీకు అసలు అర్థమే కాదా? నేను అలా రోజు చెప్పుకోవడం వాగడం తప్ప అసలు నీకేమైనా అర్థం అవుతుందా లేదా? నేను ఏం చెప్పాను అసలు? నేను చెప్పింది ఏమైనా నీకు బొర్రకెక్కిందా? ఇక మీద ఏమైనా అలా చేస్తావా? నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా?
అరే ఒకసారి బండి రా.
లేదు మామ, ఖరాబ్ అయింది.
అరే ప్లీజ్ రా, ఒకసారి రా.
ఏమనుకోకు మామ, కొంచెం ఖరాబ్ ఉంది బండి.
అరే ప్లీజ్ రా, అర్థం చేసుకోరా, మళ్ళీ ఎవరు లేక లేక రూమ్కి వస్తున్నా, ప్లీజ్ రా ఒకసారి రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా.
సరే తీసుకోపోరా.
ఈ సులియాంతోనే ఉందనుకుంటున్నా బండి, ఈడేమో పెద్ద పీకుడు కాడ. నాకు పిచ్చి తెంగితే అమ్మక తెంగుతా బండి.
అన్న పత్తలాడుతున్నా కానీ పోలీసులు వస్తే ఎట్లనే?
పోలీసు వాళ్ళ ఈ ఊరు సర్పంచ్ వాళ్ళు తెలుసారా? మా మామనేరా. మా మామకి పోస్ట్ మ్యాన్ కాడికి వెళ్ళి పోలీసు వాళ్ళ దాకా అందరు భయపడతారు. మీరు ఆడుర్రా.
అరే పత్తలాడుతురారా, నడురు స్టేషన్ కి.
మా అన్నోడో తెలుసా, ఈ ఊరు సర్పంచ్ అల్లుడు.
అన్న నువ్వు సర్పంచ్ ఫోన్ చేయి. అరే సర్పంచ్ పదవి అయిపోయి సంవత్సరం అవుతుందిరా, ఇప్పుడు ఎవడేం బీకలేడు, ఇప్పుడు ఎవడేం బీకలేడు.
అన్నా
ఇంకెన్ని రోజులు చేస్తావు ఇట్లనే?
అవునా నా కూడా పని చదువుతున్నా, దుఃఖాలు కాల్చిన వస్తున్నానా, మా డాడీ చెప్పి వేరే పని చూసుకోవాలనా?
అరే ఓ నాయనా, బండి ఇచ్చి రెండు రోజులు అవుతుంది, ఇంకెన్ని రోజులు చేస్తావు అని అడుగుతున్నా. నీ మొడలు వస్తుంది, నాకెందుకు చెప్తావు?
బా, మీ నాన్న బాగా డ్రైవ్ చేస్తాడా, నేను బాగా డ్రైవ్ చేస్తాను? అయితే మీ నాన్న చెక్కిస్తున్నా తల్లి. అంత కష్టపడి నడుపుతున్నా కదా బ్రో, కనీసం నా పేరన్నా చెప్పుకోవాలి కదా.
అరే ఈ బండి ముందటే లేపుతారు నువ్వు?
ఒక చేత లేపుతా, నీకేం నొప్పించదే?
ఏం నొప్పింది, నాకేం సూది వేయలే.
సూదులు పిన్సూదులు కాదు, సూదులు పిన్సూదులు కాదు, ఈ చేత లేపుతా నీకేం ఇబ్బంది?
ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు, పడితే నోట్లోకి వచ్చాయి.
దాన్ని నువ్వు నైన్టీ ముందు చెప్పాలా, వాట పడితే ఇప్పుడు బండి గాల్లో అయినా పోతాయి.
గాల్లో పోవడానికి విమానాలు ఉన్నాయిలే పైలట్, నువ్వు భూమి మీద పోనీ ఫస్ట్.
దాంట్లో మనకు జుజుబి, ఇప్పుడు చూడు బండి ఆడుంటుందో.
ఎరా స్టార్ట్ కాలేదా?
దీనికి కరెంట్ లేనట్టుంది, దీనికి కరెంట్ లేనట్టుంది.
అయ్యా సమ్మురు, ఫస్ట్ బీగాలు తిప్పండి.
బా, ఈ ఏడుతో రాత్రి మూడు అంశాలు ఎక్కువ తాగాల్సింది వచ్చారు. కాదరా, నేనంటే స్కైప్ లో ఉన్నా, నీకేమైంది కళ్ళు దింగే?
నీకు వాసనకే కై బిక్కుతా నాకేం తెలుసు.
ఇప్పుడు చూడు స్టార్ట్ చేసి లేపుతా.
చింటు మహారాజా గారికి ప్రణామములు.
ఏ ఊకో అన్న, అంత రెస్పెక్ట్ ఎందుకులే.
నువ్వు చేసే పనులు అట్లున్నాయి మరి. బండెక్కి వన్నావేమ్రా?
ఏ కింద అంటే బొక్కలన్నీ నొత్తున్నాయి. ఈ సీటు మీద జర మెత్తగా ఉంటది కదా అని అన్నా గానీ ఏం మెత్తలేదు. ఒక పరుపు తెప్పి గానీ.
ఏ పరుపు ఒక్కటెందుకురా, మన అడ్డోళ్ళకి చెప్పి డికోల మంచము, పరుపు, మెత్త అన్నీ ఏపిత్తా ఈడ కాలు చాపుకుని వాండు.
ఎందుకన్నా గట్లా అంటావు?
లేకపోతే ఏందిరా, ఆడ మక్కల కోతులు మొత్తం మక్కెలు నిరిచేస్తున్నాయి, ఈడ కాలు చాపుకుని బండి మీద వన్నావా? నడు.
నీ కోతుల కావాలి కాయాల గాని నాకు కావాలన్నాయి మాత్రం దేడు లుచ్చాగాడు.
చీర ఐదు వందలు, నా చీర వెయ్యి రూపాయలు, నా చీర రెండు వేలు, నా చీర మూడు వేలు,
నా చీర ఫ్రీ.
ఫ్రీయా? ఫ్రీయా? ఎక్కడ ఎక్కడ?
ఫ్రీ అంటే ఫినాయిల్ కూడా తాగేటట్టున్నారు వీళ్ళు.